కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, అందుకే చెప్తున్నాను మిస్ కాకండి. ఈ శారీ ప్రింట్ వచ్చేసి గొల్లబామ ప్రింట్ వచ్చింది. మీరు డిజైన్స్ కానీ ఫ్యాబ్రిక్ గురించి డీటెయిల్స్ ఉన్నాయి ఆర్ ఎనీ ఇన్ఫర్మేషన్ మీకు తెలుసుకోవాలనుకున్నా వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు కంప్లీట్గా printed cotton sarees special designs చూపిబోతున్నాను. And yesterday కూడా మీకు బాందిని ప్రింటెడ్ స్పెషల్ బాందిని కలెక్షన్స్ అయితే వీడియో చేశాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మీకు వాటిలో అవైలబుల్ శారీస్ అయినా ఫొటోస్ మీకు పంపిస్తాము. సో ఈ వీడియోలో కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న స్పెషల్ ప్రింటెడ్ కాటన్ శారీస్లో మీరు చూస్తున్న ఫస్ట్ డిజైన్. సో శారీ అంతా కూడా మీకు టెంపుల్ బార్డర్ డిజైన్ వస్తుంది. యాక్చువల్గా మీకు టెంపుల్ బార్డర్ ప్రింటెడ్ శారీస్ తెలుసండి. యాక్చువల్గా మీకు డిజైన్ ఇలా రాదు, వేరే వస్తుంది డిజైన్ వచ్చేసి. ఇవి మాత్రం స్పెషల్ డిజైన్స్ అండి. అండ్ మీకు ఇందులో వచ్చే టెంపుల్ బార్డర్ లోపల వచ్చే కాంబినేషన్ అంతా కూడా హ్యాండ్ బ్లాక్ డిజైన్ వస్తుంది. శారీకి పైన బోర్డర్ అంటే ఏముండదండి. సో శారీకి బార్డర్ ఏముండదు, బార్డర్ లెస్ వస్తుంది. ఓన్లీ బాటంలో వచ్చి టెంపుల్ బార్డర్ కాంబినేషనే. రిమైనింగ్ శారీ అంతా గ్రే కలర్లో వస్తుంది. వీటిలో ఇంకొక స్పెషల్ కలెక్షన్ వచ్చేసి ఈ శారీ మొత్తం కూడా బ్లౌజ్ అనేది ఆల్ ఓవర్ మీకు హ్యాండ్ బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. మీకు స్పెషల్గా బ్లౌజ్ తీసుకునే పని లేదు, శారీతో పాటు మంచి బ్లౌజ్ ఇంక్లూడ్ చేస్తున్నాం. విత్ మీకు ఏదైతే టెంపుల్ బార్డర్లో డిజైన్ వస్తుందో అదే బ్లౌజ్ మీకు సో కాంబినేషన్ వస్తుంది. వీటిలో వచ్చే మీకు పైట్ చెంగ్ కూడా సేమ్ బ్లౌజ్ బార్డర్ వచ్చే కాంబినేషన్ మీకు పైట్ చెంగ్ వస్తుంది. శారీ క్వాలిటీ కూడా మీకు చాలా బాగుంటుంది. ప్రైస్ 780 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. అండ్ ఈ కలర్ చూడండి, so dark chocolate colour combination వచ్చింది. అండ్ మీకు క్వాలిటీ మాత్రం 100 కౌంట్ ఉంటుంది. అండ్ వెయిట్ కూడా ఎక్కువ ఏమి ఉండదండి, ట్రాన్స్పరెన్సీ అసలు ఉండదు శారీలో. శారీ మొత్తం 5.50 మీటర్స్ వస్తుందండి. అండ్ వీటికి బ్లౌజ్ చూడండి, యాజ్ టీజ్గా మీకు బ్లౌజ్ కాంబినేషన్ కానీ టెంపుల్ బార్డర్లో వచ్చే డిజైన్ కానీ అండ్ పైట్ చెంగ్ కూడా మీకు సో పైట్ చెంగ్ డిజైన్ కూడా ఒకటే వస్తుంది. అండ్ పైట్ చెంగ్ మీకు క్లియర్గా చూపిస్తాను, ఇలా వస్తుంది. ఇవి కట్టుకుంటే లుక్ వైజ్గా బాగుంటుందండి, మంచి లుక్ వస్తుంది కట్టుకుంటే మాత్రం. టెంపుల్ బార్డర్ డిజైన్సే బట్ స్పెషల్ డిజైన్స్ ఇవి. అండ్ ఈ వీడియోలో శారీస్ మీకు నచ్చాయనుకుంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చండి. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా ప్రతి శారీ కలెక్షన్స్ ఫొటోస్ మీకు పంపిస్తాము, మీరు క్లియర్గా చెక్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, డార్క్ నావీ బ్లూ కలర్ వచ్చింది. ఈ శారీస్ మాత్రం మీకు డార్క్ కలర్స్ వచ్చినా ఏ శారీ కలర్ పోవడం మాత్రం అసలు ఉండదండి. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది మీకు.
అండ్ బ్లౌజ్ కూడా చూడండి, డార్క్ నావీ బ్లూ అండి కలర్ మాత్రం. అండ్ పైచింగ్ చూపిస్తాను. వీటి ప్రైస్ వచ్చేసి 780 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక డిజైన్. అండ్ ఇంతకుముందు ఫస్ట్ చూపించిన డిజైన్ డార్క్ కలర్స్ చూపించాను కదా, ఇప్పుడు వచ్చే కలర్స్ అన్నీ మీకు light colours with two side border వస్తుంది. సో కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. మీకు వెయిట్ కూడా అసలు ఉండదు. శారీ ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో వస్తుంది. Light weight with 5.50 meters, light colours చాలా బాగున్నాయండి, మిస్ కాకండి ఈ కలెక్షన్ మాత్రం. అండ్ బ్లౌజ్ కూడా మీకు సేమ్ కాంబినేషన్ వచ్చి కలర్ అనేది 80 సెంటీమీటర్స్ విత్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు మీకు 1 మీటర్. శారీ ప్రైస్ చాలా రీజనబుల్ వస్తుందండి, 699 rupees free shipping all over India. వీడియోలో చూపించే శారీస్లో మీకు ఏ శారీ అయినా కలర్ అర్థం కాకపోయినా, అంటే డిజైన్స్ కానీ ఫ్యాబ్రిక్ గురించి డీటెయిల్స్ ఉన్నా ఆర్ ఎనీ ఇన్ఫర్మేషన్ మీకు తెలుసుకోవాలనుకున్నా వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ అన్నీ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మీకు నచ్చిన శారీస్ అనేవి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. పళ్ళు ఇలా వస్తుంది. ఈ శారీ బ్రౌన్ షేడ్ వచ్చి క్రాస్ డిజైన్ ప్యాటర్న్ వచ్చింది. డిజైన్ చూడండి, క్రాస్ డిజైన్ వస్తుంది, టూ సైడ్ బోర్డర్ ఉంటుంది. శారీ ఇది కూడా బాగుందండి కలర్ అనేది. అండ్ చెప్పాను కదా స్పెషల్ కలెక్షన్ అంటే మీకు అంతా కంప్లీట్గా డిఫరెంట్గా చూపిస్తాము డిజైన్స్ అన్నీ కూడా. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. ఈ శారీస్ అన్నీ మీకు సింగిల్ శారీ ఒక్క చీర కావాలన్నా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తామండి. లేదు మీకు బల్క్లో హోల్సేల్గా కావాలి, మీరు షాప్స్ ఉన్నాయి మీకు హోల్సేల్గా మీకు, లేదా ఇంట్లో సేల్ చేస్తారు, మీకు హోల్సేల్గా కావాలన్నా హోల్సేల్ ప్రైజెస్కే మీకు శారీ సప్లై చేస్తామండి. హోల్సేల్ రేట్స్ కోసం ఇప్పుడే వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అనేవి సెండ్ చేస్తాము. అండ్ ఇందులో last and beautiful colour black, చాలామంది ఇష్టపడే combination black with half white border వస్తుంది ప్రింటెడ్ శారీలో. ఈ కలర్ కాంబినేషన్ రేర్ అండి, చాలా రేర్గా వస్తుంది. ఇఫ్ మీరు బ్లాక్ కలర్ ఇష్టపడే వాళ్ళు అయితే మాత్రం ఈ శారీ చెక్ చేయొచ్చు. ప్రైస్ కూడా 699 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful designs. And ఈ శారీ కూడా బోర్డర్ అంటే ఏముండదండి, బార్డర్లెస్ టెంపుల్ బార్డర్ శారీ. మీకు డిజైన్ కూడా అంటే చెప్పాను కదా డిఫరెంట్గా ఉంటుందని, temple border but different design combination వస్తుంది. గ్రే కలర్లోనే శారీ, మొత్తం శారీ అంతా కూడా డిజైన్ ఇలాగా. బ్లౌజ్ ఈ శారీకి మీకు టెంపుల్ బార్డర్ ఏ కాంబినేషన్ వస్తుందో అదే కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి మాత్రం శారీ కలర్ డిజైన్ వస్తుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ ఇలాగా. శారీ ప్రైస్ వచ్చేసి 699 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ కలర్ చూడండి, చాలామంది ఈ కలర్ ఇష్టపడతారండి. కాంబినేషన్ గ్రీన్ విత్ ఎల్లో ఇచ్చారు. ఇలాంటి కాంబినేషన్ వీడియోలో చూపించగానే చాలామందికి నచ్చడం వలన ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మీరు వీడియో చూస్తున్నప్పుడే మీకు ఒకవేళ ఇలాంటి కాంబినేషన్స్ నచ్చాయి అనుకుంటే వెంటనే మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చండి. చూడండి ఎంత బాగుందో, ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. ఒకవేళ మీరుంటున్న ఏరియాలో డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు మనం ఇండియన్ పోస్ట్ నుంచి శారీ సెండ్ చేస్తాం. బట్ మనం పంపించే ప్రతి శారీ కూడా హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది, ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారండి. అండ్ ఇంకో కలర్, సో లైట్ కలర్ వచ్చింది ఈ కాంబినేషన్ కూడా.
ఒకవేళ మీకు వీడియోలో అర్థం కాకపోతే ఫొటోస్ ఖచ్చితంగా అడగండి. మేమైతే ప్రతి శారీ ఫోటో మీకు పంపిస్తాము. మీరు ఫొటోస్లో క్లియర్గా చెక్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ అన్నీ కూడా షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చండి. భావన హ్యాండ్లూమ్ షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. ఇలా మీకు భావన హ్యాండ్లూమ్స్లో ఎవ్రీ డేనండి, ప్రతిరోజు న్యూ కలెక్షన్స్ న్యూ డిజైన్స్లోనే మనం చూపిస్తాం. అది కూడా కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే మన ప్రొడక్ట్స్ చూపిస్తామండి. మీరు కాటన్ శారీస్ ఇష్టపడే వాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా డైలీ చెక్ చేస్తూ ఉండండి మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ని. అండ్ ఈ వీడియోలో మీకు శారీస్ ఏ కలర్ నచ్చింది అనేది కూడా ఇప్పుడే కామెంట్ చేయండి. అంటే శారీస్ అన్నీ బాగున్నాయి, బట్ ఏ కలర్ బాగా నచ్చింది అనేది కామెంట్ చేయండి. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ మీరు కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఎప్పుడు లేటెస్ట్ డిజైన్స్, అది కూడా కాటన్లోనే ఉంటుంది. సో బై హ్యాండ్లూమ్ సేవ్ నేతన్న అండి. సో మీరు కాటన్ శారీస్ ఇష్టపడితే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని కలెక్షన్స్ చెక్ చేయండి. అండ్ ఇందులోనే ఇంకొక డీసెంట్ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. అందుకే చెప్తున్నాను మిస్ కాకండి. ఈ శారీ ప్రింట్ వచ్చేసి గొల్లబామ ప్రింట్ వచ్చింది. మీరు డిజైన్ అనేది క్లియర్గా చెక్ చేయొచ్చు. శారీలో గొల్లబామ ప్రింట్స్ వచ్చాయి. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. So brown shade with dark red combination. Blouse కూడా మీకు చాలా బాగుంది. అండ్ పళ్ళు చూపిస్తాను. ఈ శారీస్ ప్రైజెస్ కూడా 699 ఫ్రీ షిప్పింగ్. చాలా రీజనబుల్ ప్రైస్ ఉందండి. ప్రైస్ కూడా చాలా తక్కువలో మంచి మంచి డిజైన్స్ అయితే చూపించాం. ఈ వీడియోలో శారీస్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.